సో అంటే ఏ విధమైన డిఫరెన్సెస్ ఏదైనా ఎగ్జాంపుల్ ఇవ్వగలరా? అంటే మతంలో అయితే హిందువులకి ఒక విధమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి, అలాగే ఆ, క్రైస్తవులకి ఒక విధమైన ఆచారాలు, విశ్వాసాలు, సాంప్రదాయాలు ఉన్నాయి, అలాగే ముస్లింలకు కూడా అంటే భిన్నంగానే కనిపిస్తుంది.
ఆ!
మరి ధర్మమైనా సరే అది ఒకటైనప్పుడు ఈ భిన్నత్వము కనిపిస్తుంది, భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఆ, దానికి మరి ఏ విధంగా మనం ఒక ఏకాభిప్రాయానికి రాగలము?
నిజానికి ఈ మతం అనేది పాలసీ అయితే ధర్మం అనేది ప్రిన్సిపల్స్ అండి.
ఓకే.
ప్రిన్సిపల్స్‌లో ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం కలిగి ఉంటుంది.
ఉమ్,
పాలసీలో విభిన్న అభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, తప్పులేదు.
ఉమ్, ఉమ్,
కనుక ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఏమిటంటే ఆధ్యాత్మిక పరంగా, ధార్మిక పరంగా ధర్మంలో ఏకాభిప్రాయం ఎలా సాధించగలం అనేది మనం ఆలోచించాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడే ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక మత సాదస్వాదం ఏదైతే ఉందో అది చాలా స సులభతరంగా దూరం చేయగలం అనేటువంటిది నా అభిప్రాయం.
ఉమ్. ఓకే.